హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకందరికీ తెలుసు కదా నేను ఏడు శనివారాల వ్రతం చేస్తున్నానని. మనం అనుకుంటే ఈ వ్రతం చేయలేమండి, ఆ వెంకటేశ్వర స్వామి ఆదేశిస్తేనే ఈ వ్రతం చేయగలం. ఏడు శనివారాలు ఎటువంటి ఆటంకం లేకుండా ఆ ఏడు కొండలవాడు నా చేత వ్రతం చేపించుకున్నాడు. ఏడు శనివారాల వ్రతములో ఏడు శనివారాలే కాకుండా ఎనిమిదవ శనివారం కూడా వ్రతం చేయాలి. ఈ ఎనిమిదవ శనివారం వడ్డీ కాసుల వారికి వడ్డీ అన్నమాట. అందుకే అంటారు కదా అసలు కంటే కొసరు ముద్దని. ఈ ఏడు శనివారాల వ్రతములో ఎనిమిదవ శనివారం స్వామివారిని నేను ఎలా పూజించానో డీటెయిల్గా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏడు శనివారాల వ్రతం మొదలు పెట్టేటప్పుడు ఎలా చేయాలి, ఇలా చేయొచ్చా, ఇలా చాలా డౌట్స్ వచ్చాయండి. కొన్నింటిని పెద్దవారిని అడిగి తెలుసుకొని మరికొన్ని యూట్యూబ్లో వీడియోస్ చూసి తెలుసుకోవడం జరిగింది. నేను ఎలా చేశానో ఈ వీడియోలో అన్ని వివరాలు మీతో షేర్ చేసుకోవడం జరిగింది. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చూడండి. ఈ ఏడు శనివారాల వ్రతం మనం శనివారం చేస్తాము కాబట్టి శుక్రవారం సాయంకాలం ఇంటిని శుభ్రపరచుకొని పూజకు కావలసిన పూలు, పండ్లు, టెంకాయ, ఆకులు ఇలా అన్నీ ముందు రోజు సాయంకాలమే తెచ్చుకుంటాను. నెక్స్ట్ డే అంటే శనివారం తెల్లవారుజామున తలస్నానం చేసి ఇంటిని శుభ్రపరచుకొని ఇంటి ముందర ముగ్గు వేసుకొని మామిడాకులతో గుమ్మాలను అలంకరించుకొని గుమ్మాన్ని పసుపుతో అలికి పూజించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో పసుపు తీసుకొని అందులో కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా జవాద్ పౌడర్ వేసుకోవాలి. వాటర్తో పసుపుని కలుపుకోవాలి. పచ్చకర్పూరం, జవాద్ పౌడర్ ఎందుకు వేసానంటే పసుపును మనము ఎక్కడైతే పూజ అలంకరణ కోసం ఉపయోగిస్తామో అక్కడ మంచి సువాసన వస్తుంది. వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. ఇవి మంచి సువాసనని ఇస్తాయి. స్వామివారికి మనం ఎంతో ఇష్టంగా సమర్పించుకునే నైవేద్యాలను వండుకునే ప్రదేశాన్ని కూడా శుభ్రపరిచి పూజించుకోవాలి. గ్యాస్ స్టవ్కి పసుపు పూసి కుంకుమ పెట్టి నేనైతే గ్యాస్ స్టవ్ ముందు చిన్న ముగ్గు కూడా వేస్తానండి. నాకు ఇలా పురి ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం. నేనైతే గ్యాస్ స్టవ్ దగ్గర ఇలా అయితే ముగ్గు వేశాను. ఆ వెంకటేశ్వర స్వామికి కొత్త మట్టి కుండలో వండిన ప్రసాదం నైవేద్యంగా స్వీకరించడం అంటే ఎంతో ఇష్టమని చెబుతారు. అందుకని శుభ్రపరిచిన ఒక మట్టి కుండను తీసుకొని పసుపు కుండ చుట్టూ పట్టించి కుంకుమతో గోవిందనామాలు బొట్లు పెట్టుకొని స్వామివారికి అందులో చక్కెర పొంగలి నైవేద్యాన్ని ప్రిపేర్ చేసుకున్నాను. మనము ఎక్కడైతే స్వామివారిని పూజిస్తామో ఆ ప్లేసును ఫస్ట్ శుభ్రపరచుకొని తరువాత ఆవు పేడను తీసుకొని స్వామివారిని పూజించే ప్రదేశాన్ని శుభ్రంగా అలికి ఆవు పేడలోనే కొంచెం పసుపు కలిపి అలుక్కుంటాను. నాకు ఆవు పేడ దొరకదు కాబట్టి నేను ఆవు పిడకలను తయారు చేసుకొని నిల్వ ఉంచుకుంటాను. నాకు పూజకు అవసరమైనప్పుడల్లా ఈ విధంగా చేసుకుంటాను. మీకు ఆవు పేడ అంటే ఆవు పేడతో అలుక్కోండి, లేదంటే పసుపుతైనా అలకవచ్చు.
బియ్యం పిండితో ఇలా లక్ష్మీదేవి అమ్మవారికి ఇష్టమైన మధ్యలో ఉన్న ముగ్గు వేసుకొని ఇటు సైడు అటు సైడు శంకు చక్రాలతో ముగ్గు వేసుకోవాలి. పసుపు కుంకుమలతో ముగ్గును అలంకరించాను. మనం వ్రతం చేసే రోజే ఇంట్లో ఉండే దేవుని పటాలన్నీ శుభ్రపరచుకొని దేవుని గుడికి మామిడాకులు కట్టాను. పూజ స్టార్ట్ చేయకముందే వడపప్పు పానకము కూడా తయారు చేసుకోవాలి. ఆ ఇంటిలో ఒక చిన్న చెక్క పీట ఉంటే దానికి పసుపు రాసి కుంకుమ పెట్టేసి ఇలా గోవిందనామాలు వేసుకొని ముగ్గు పైన పెట్టాను.
ఈ ముగ్గు వేసిన ప్రదేశాన్ని పసుపు కలర్ క్లాత్ పరిచాను. ఆ క్లాత్ పైన పీట ఉన్న ప్రదేశంలో వెంకటేశ్వర స్వామి పటాన్ని ఉంచాను. మా ఇంటిలో మాకు ప్రతి శనివారం కలశం పెట్టే ఆచారం ఉందండి. కలశంలో వాటర్ తీసుకొని అందులో కాస్త పసుపు, గంధం, కుంకుమ, పచ్చకర్పూరం, పూలు, సుగంధ ద్రవ్యాలంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా, అందుకని ఇవన్నీ వేసుకొని చుట్టూ ఐదు మామిడాకులు ఉంచుకొని కలశం టెంకాయ పెట్టుకొని ఇలా కలశం మీద కొత్తది జాకెట్ పీస్ అయితే ఉంచుకోవాలి. స్వామివారికి ఏడు కొండలంటే చాలా ఇష్టం కదా, ఏడు కొండలు లేకుంటే ఎలా? అందుకనే బియ్యంతో ఇలా పిడికెడు చొప్పున ఏడు పిడికెల బియ్యాన్ని ఉంచుకోవాలి. నెక్స్ట్ స్వామివారి ముందు దీపం ఉంచడానికి కావలసిన దీపాలను పిండితో తయారు చేసుకోవాలి. అందులోనూ పిండి దీపాలంటే ఆ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. బియ్యం పిండిలో కొద్దిగా బెల్లం, ఆవు నెయ్యి, కొంచెం అరటిపండు, ఆవు పాలు పోసుకొని, లేదంటే కొన్ని ఆవు పాలు కొన్ని నీళ్లతో గోధుమ పిండి ఎలా అయితే కలుపుతామో అలా మృదువుగా కలుపుకోవాలి. ఈ పిండి మనకు ఏడు దీపాలకు సరిపోయినంతగా తయారు చేసుకోవాలి. ఈ వ్రతంలో ప్రతి శనివారం మార్కెట్లో నాకు అనుకూలంగా ఉండే నాలుగు లేక ఐదు రకాల పండ్లను తీసుకొని స్వామివారికి నైవేద్యంగా ఉంచుతాను. ఈ ఏడు దీపాలను ఏడు తమలపాకులలో ఉంచి ఈ దీపాలకు గోవిందనామాలు, పసుపు, కుంకుమతో పెట్టుకోవాలి. మా ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారు, ఏడుకొండల స్వామి చిన్న విగ్రహాలు ఉన్నాయండి. ఆ విగ్రహానికి పాలాభిషేకం చేస్తాను. ఈ అభిషేకం చేసిన పాలను, పండ్లను పంచామృతంగా నేను తీసుకుంటాను. వచ్చిన భక్తులకు ఇస్తాను. ఈ అభిషేకం ఆవు పాలతో చేసేటట్టు చూడండి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె ఈ అభిషేకానికి ముఖ్యమండి. అభిషేకం పూర్తయిన తర్వాత లక్ష్మీదేవి అమ్మవారికి శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళితో చదువుతూ కుంకుమార్చన చేస్తానండి. ఇలా చేసేటప్పుడు నాతో పాటు మా పెద్దమ్మ వాళ్ళు కూడా స్తోత్రాలు చదువుతూ ఉంటే అందరం కలిసి భక్తితో అభిషేకం మరియు కుంకుమార్చనలు సంపూర్ణంగా చేశాము.
ఏడు శనివారాల వ్రతం అంటే ఆ వెంకటేశ్వర స్వామిని ఒక్కరినే పూజించడం కాదండి. ఆ వెంకటేశ్వర స్వామితో పాటు స్వామి వక్షస్థలంపై ఉండే లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పూజిస్తేనే వారు సంతోషించి మనపై వారి కరుణా కటాక్షాలు చూపిస్తారు. మనం ఈ ఏడు శనివారాల వ్రతం ఎందుకు చేస్తున్నామో ముందుగానే అంటే మొదటి శనివారం రోజే స్వామివారికి ముడుపు కట్టుకోవాలి. ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క ముడుపు కట్టాలండి. సంతానం లేని వాళ్ళైతే ఆ ముడుపులో చిన్న ఉయ్యాల తీసుకొచ్చి ముడుపు కట్టాలి.
కొత్త ఇల్లు కట్టుకోవాలని అనుకునేవారు చిన్నది ఇంటి ప్రతిమ తీసుకొని వచ్చి ముడుపులో పెట్టి ముడుపు కట్టుకోవాలి.
అదే ఆర్థిక సమస్యలు ఉండేవాళ్ళు అందులో ఎంతో కొంత డబ్బులు పెట్టి మాకు ఈ సమస్య ఉందని స్వామివారికి మొక్కుకొని వ్రతం అనేది స్టార్ట్ చేసుకోవాలి. మనము ముడుపు ఎలా కట్టాలో అని చాలామందికి డౌట్స్ ఉంటాయి. నేను ఒక షార్ట్ వీడియోని డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది చూసి మీరు ఏ విధంగా ముడుపు కట్టాలనుకున్నారో దానికి ముడుపు కట్టేయండి. ఇలా కుంకుమార్చన అయిన తర్వాత స్వామివారికి పిండితో తయారు చేసిన ఏడు దీపాలను వెలిగించి గోవింద నామాలు చెబుతూ దీపాలను వెలిగించాలి. ఒక్కొక్క దీపానికి చొప్పున ఏడు దీపాలకు ఏడు పువ్వులనైతే ఇక్కడ మనం పెట్టుకోవాలి. ఈ ఏడు శనివారాల వ్రతములో స్వామివారికి నైవేద్యం సమర్పించడానికి అరిటాకులు నాకు లభించాయి. అదేవిధంగా చాలా శనివారాలు ఆ తిరుపతి వెంకన్న లడ్డులు ఏదో విధంగా నా దగ్గరకు చేరాయి. స్వామివారికి నైవేద్యం సమర్పించే టైం వచ్చేసింది. ఒక అరిటాకు తీసుకొని అందులో తిరుపతి లడ్లు ఉంచి తరువాత నేను చేసిన లడ్లను ఉంచాను. తరువాత నువ్వుల లడ్లను అరిటాకులో ఉంచాను. మనం ఏడు శనివారాల వ్రతంలో ముఖ్యంగా చేసుకోవాల్సిన నైవేద్యాలు ఏడు లడ్లు చేసుకోవాలి. ఈ లడ్లను కూడా ఏడు శనివారాలు నేను ముందు రోజు శుక్రవారమే వీటిని నైట్ తయారు చేసుకుంటాను. ఈ లడ్లను ఆవు నెయ్యితో మాత్రమే తయారు చేసి ఉంచాను. ఆ తర్వాత ఏడు నువ్వుల లడ్లు కూడా తయారు చేసుకోవాలి. నువ్వుల లడ్లను ఏడు శనివారాల వ్రతంలో ఎందుకు పెడతామంటే ఇవి శనిదేవుని ప్రతీక. ఈ ఏడు శనివారాల వ్రతంలో మనము శనిదేవుని కూడా పూజ చేస్తున్నామనేది ఉంటుంది. అందుకని మనకి ఎలాంటి ఏలినాటి శని ఉన్నా, శని దోషాలున్నా ఇలా నువ్వుల లడ్లు స్వామివారికి సమర్పించినామంటే మనకున్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. తరువాత స్వామివారికి ఎంతో ఇష్టమైన వడపప్పు పానకం నైవేద్యంగా ఉంచాను. అన్ని ఏడు సంఖ్యలోని ఎందుకు పెట్టాలని అనుకుంటున్నారా? ఎందుకంటే ఆ వెంకటేశ్వర స్వామికి ఏడు అంటే చాలా ఇష్టం. అతను ఏడు కొండల వాడు కదా, సప్తగిరీశ్వరుడు. అందుకని అన్ని నైవేద్యాలు మనం ఏడు అయితే స్వామివారికి సమర్పించాలి. ఇక్కడ నేను తీసుకున్న పండ్లు కూడా మనము ఐదు రకాలు పెట్టినా ఏడు రకాలు పెట్టినా స్వామివారికి చాలా ఇష్టం. కానీ ఏ రకం పెట్టినా ఏడు పండ్లు అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి. శ్రీ వెంకటేశ్వర స్వామికి తులసి దళాలన్నా గోవింద నామాలన్నా చాలా ఇష్టం కదా. స్వామివారి పూజలో పుష్పార్చన
తులసి దళ అర్చనను గోవిందనామాలతో చేసుకోవాలి.
ఇంకో అరిటాకులో నేను ఇంట్లో వండినటువంటి చక్కెర పొంగలి, పాయసం, చిత్రాన్నం, ఉల్లగడ్డ తాలింపు, అన్నం, పప్పు, రసం, పెరుగు,
ఇలా నేను వండిన ప్రతి పదార్థాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పించాను. ఆ వెంకటేశ్వర స్వామి దయ వలన నాకు ప్రతి శనివారం అరిటాకులు, మామిడాకులు లభిస్తూ ఉన్నాయండి. ఆ శ్రీ వెంకటేశ్వర స్వామికి తులసి దళాలంటే ఎంత ఇష్టమో చెప్పనవసరం లేదు కదా. స్వామివారికి తులసి మాలన్న, తులసి దళాలతో అర్చనన్న చాలా ఇష్టం. అరిటాకులో ఉంచిన ప్రతి పదార్థం పైన ఒక తులసి ఆకును ఉంచడం వలన ఆ నైవేద్యం పవిత్రత పెరగడంతో పాటు స్వామివారికి ఇలా తులసి ఆకులతో ఉన్న ప్రసాదం ఇష్టంగా సేవిస్తారని ఒక నమ్మకం. ఏడు శనివారాల వ్రతములో స్వామివారికి పూజ చేసేటప్పుడు పూలతో పాటు తులసి మాల కంపల్సరిగా వేయాలండి. ఎందుకంటే స్వామివారికి తులసి దళాలంటే అంత ప్రీతి. స్వామివారికి పూలమాల లేకపోయినా పర్వాలేదు, కానీ తులసి మాల అయితే కంపల్సరిగా ఉండాలి. స్వామివారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కాబట్టి హారతి కూడా మనము పచ్చకర్పూరంతో హారతి ఇచ్చామంటే స్వామివారు చాలా సంతోషిస్తారు. ఈ వీడియో తీసే రోజు ఎనిమిదవ శనివారం అండి, అంటే వ్రతంలో చివరి శనివారం అన్నమాట. ఆ రోజు నాకు దగ్గరగా ఉన్న రిలేషన్ను, మా చుట్టుపక్కన ఉన్న ముత్తైదువను వ్రతముకు పిలుచుకున్నాను. మొత్తం ఇరవై మంది వరకు వచ్చారు. ఏడు శనివారాల వ్రతములో మొదటి వారం, రెండో వారం ఇలా శనివారాలలో ఒక ముత్తైదుకు భోజనం పెట్టి తాంబూలం ఇచ్చేదానిని. చివరి శనివారం మాత్రం నేను ఎంతమందిని పిలిచానో అందరికీ జాకెట్ పీసు, తాంబూలం, గాజులు ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకున్నాను. ఈ ఏడు శనివారాల వ్రతంతో పాటు ఈ ఎనిమిదవ వారము అంటే స్వామివారికి వడ్డీ వారం చేస్తున్నాము కదా, ఆ రోజు నేను ఇంకో వ్రతం కూడా చేశానండి. అది సౌభాగ్య వ్రతం. ఏడు శనివారాల వ్రతం చేసిన వెంటనే సౌభాగ్య వ్రతం చేస్తే మంచిదని చెప్పారు. ఇది ఎలా చేయాలంటే వచ్చిన ముత్తైదువులకు కాళ్ళు కడిగి వారి కాళ్లకు పసుపు పట్టించాలి. ఒక కొత్త దువ్వెన తీసుకుని వాళ్ళ తలపైన ఒకసారి దువ్వాలి. ఇలా దువ్విన తర్వాత వారికి పూలుచ్చి కుంకుమ, పసుపు, గంధం ఇవ్వాలి. తర్వాత వాళ్ళ చేతికి మనమే గాజులు వేయాలి. ఇలా అన్నీ చేసిన తర్వాత వారి ఆశీస్సులు తీసుకోవాలి. ఇలా చేయడాన్ని సౌభాగ్య వ్రతం అంటారు. ఈ సౌభాగ్య వ్రతం చేయడం వలన మన పసుపు కుంకుమలకు మంచి జరుగుతుందని నమ్మకం. స్వామివారికి నివేదించిన వడపప్పు, పానకం, స్వామివారికి అభిషేకం చేసిన పంచామృతాన్ని అందరికీ ఇవ్వాలి. అన్ని కార్యక్రమములు అయిన తర్వాత వచ్చిన అతిథులకు భోజనాలు వడ్డించాను. వారికి పేపర్ ప్లేట్లో అరిటాకు ఉంచి మొదట వడపప్పు పానకం ఇచ్చాను. తర్వాత స్వామివారికి నైవేద్యంగా ఉంచిన ప్రతి ప్రసాదాన్ని వాళ్లకు వడ్డించడం జరిగింది. ఆ రోజు ఏ ఏ ఐటమ్స్ చేశానో చూద్దాం రండి.
ఫస్ట్ చక్కెర పొంగలి, శనగబేళ్ళ పాయసం, చిత్రాన్నం, ఆలు తాలింపు, అన్నం, పప్పు, వంకాయ కూర, రసం, పెరుగు ఇలా అన్నిటినీ వడ్డించడం జరిగింది. ఏడు శనివారాల వ్రతం చేసిన రోజు వడ్డించే పదార్థాలకు ఒక స్పెషల్ ఉందండి. అదేమిటంటే స్వామివారికి ఈ వండిన వంటకాలు ప్రసాదంగా సమర్పిస్తాము కాబట్టి వాటిని రుచి చూడము. ఉప్పు కారం సరిపోయాయా లేదా అని చాలా టెన్షన్ పడ్డానండి. మొత్తానికి తిన్న ప్రతి ఒక్కరూ వంటలు చాలా బాగున్నాయని చెప్పారు. ఈ ఏడు శనివారాల వ్రతంలో మా అత్త కూడా నాకు హెల్ప్ చేసిందండి.
ఈ ఏడు శనివారాల వ్రతం నేను ఎలా చెయ్యాలనుకున్నానో, నాకు ఏమేమి కావాలనుకున్నానో ఆ టైంకు
వెంకటేశ్వర స్వామి దయ వలన అవన్నీ నాకు సమకూరాయండి. అలాగే వడ్డీ వారమైన ఎనిమిదో వారం ఎలా అయితే నేను చేయాలనుకున్నానో అంతకన్నా బాగా ఆ వెంకటేశ్వర స్వామి దయతో చేశాను.
ఎవరైనా ఏడు శనివారాల వ్రతం చెయ్యాలనుకుంటే ఆ వెంకటేశ్వర స్వామి మీద భారం వేసి చేసేయండి, అంతా ఆయననే చూసుకుంటాడు.
ఇలా జరిగిందండి నా ఏడు శనివారాల వ్రతం. ఆ ఏడు కొండల వాడి దయ వలన ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆయన చల్లని చూపు, కరుణా కటాక్షాలు మాపై చూపించాడు. ఈ వ్రతం వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. Please like and share and subscribe. Thank you for watching.